హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆధుని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. వర్తమాన మహాభారతం నుండి ఏడవ ఎపిసోడ్లో చివరి భాగం ముప్పై ఆరు నిమిషాల నుండి నలభై మూడు నిమిషాల వరకు ఉన్న వీడియోని విశ్లేషిస్తున్నానండి. గూఢచర్య నేపథ్యంతోనూ మెదళ్ళ యుద్ధపు బేసిక్ స్థితిని వివరిస్తున్నాను. ఇది ధృతరాష్ట్రుడి యొక్క భంగపాటు, అతడి ఇంబ్యాలెన్స్ ప్రవర్తన, వీటి గురించి ఇక్కడ విచారణ చేద్దాం. ఇక ధృతరాష్ట్రుడు తనను తాను సమర్థించుకుంటూ అమిత దూకుడుగా ఎంత క్రోధం చూపిస్తూ విదురుడిని టార్గెట్ చేస్తూ నేను అసంపూర్ణున్నా, నేను అసంపూర్ణున్నా అంటూ ఎంతాడో సబలుడు, అతని భార్య సుధర్మ, పాండు, భీష్ముడు, అందరూ, రాజమాత అందరూ కళ్ళలో తమ యొక్క షాక్, సన్నివేశాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం ఇవన్నీ కనిపిస్తూ ఉండగా కొందరిలో ఆవేదన కనిపిస్తుంది, కొందరిలో నిస్సహాయత. ఏమైనా సరే ధృతరాష్ట్రుడు అంధుడు నిజమే కదా అన్న అంగీకారం మాత్రం అందరి దగ్గర ఉంటుంది. అది చూడలేని వాడు కదా ధృతరాష్ట్రుడు. మళ్ళీ మళ్ళీ అదే అంటాడు. విదురుడు వినయంగా నన్ను క్షమించండి పెద్దన్నయ్య అంటూ వివరణ ఇవ్వబోతే ఆపు అంటూ ఉరుముతాడు. చేతగాని వాడికి కోపం కోపం ఎక్కువ కదా, సహజం కాది. తనకు భయంకరమైన అవమానం జరిగిందట ఈ సభలో, నాకు భయంకరమైన అవమానం జరిగింది. ఏది ఉన్నమాట అంటే గుడ్డివాడిని గుడ్డివాడు అంటే అవమానం, మాలని మాల అంటే అవమానం, మాదిగని మాదిగా అంటే అవమానం, కమ్మ కమ్మ అంటే అవమానం, రెడ్డిని రెడ్డి అంటే అవమానం. ఎట్లా ఇది సత్యం చెప్పడం అవమానం ఎలా అవుతుంది? అధర్మ పరులకి మాత్రమే అలాంటి మాటలు వస్తాయి నోట. కాబట్టి ఇతడు తనకి అవమానం జరిగింది, సత్యాన్ని అవమానంగా భావించడం మనోవికారం. ఇదే తాము ఫలానా కులంలో పుట్టామని ఎదుటివాడు అన్నాడు అంటే అది అవమానంగా ఎందుకు అనిపించింది? అవతల వాడి కులాన్ని నువ్వు ఫలానా కులంలో పుట్టావు, ఎవడికి వాడు ఏదో ఒక కులంలో పుడతామని కదా అనాలి. తన పట్ల తనకి న్యూనత ఉంటే అప్పుడు అట్రాసిటీ కేసులు పెడతారు. అదిగో ఇలాంటి వాళ్ళు వాళ్ళకే ధృతరాష్ట్రుడు నమూనా అన్నమాట. అదే నా మా భక్తులు ఉన్నారు, రామాంజనేయులు మాదిగా గుంతకల్లో ఉంటాడు, ఎంత చక్కగా పెట్టుకుంటాడు పేరు వెనక, ఎంతో నిక్కచ్చిగా హిందూ ధర్మం కోసం పనిచేస్తాడు. మా ఒక్క రకంగా చెప్పాలంటే మందకృష్ణ మాదిగల్లగా చంకలో ఏమో నల్లట ఎర్ర పుస్తకాలు పాకిస్తానీలు, పైకి మాత్రం దళితులు అన్నవాడు మాత్రమే ఇలా ఉంటారు. సరే, ఇక మళ్ళీ విషయం దగ్గరికి వద్దాం.
వీళ్ళంతా ఇట్లా మా రామాంజనేయులు మాదిగ లాంటి వాళ్ళంతా తము జాంబవంతుల వారసత్వం అని ఎంతో ఇష్టంగా చెప్పుకుంటారు. ఎందుకంటే వీళ్ళు రాజకీయులు కారు, రామభక్తులు. అసలు ఎవరైనా తమ పుట్టుకని ఎలా అవమానించుకుంటారు? తమకు అవమానంగా భావిస్తే తప్ప. ఇలాంటి మనోవికారాలతో ధృతరాష్ట్రుడు ఎప్పుడైతే ఈ రాజసభకు ఈ విదురుడి ధర్మపన్నాల నుండి విముక్తి కలుగుతుందో అప్పుడు తనకి కబురు చేయమంటూ బుసలు కొడుతూ నాకు అవమానం జరిగింది. అవమానం అంటే తన ఆశకి అశనిపాతం తగిలింది, అది అసలు అవమానం. ఈ వీటితో బుసలు కొడుతున్న పాముల సభల నుండి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొలను మధ్యలో ఉన్నటువంటి ఆ నిర్మాణాల మీద ఎంతో దూకుడుతో విదురుడి యొక్క ధర్మ సూక్తుల నుండి విముక్తి కలగలట. తర్వాత తనే దేబిరిస్తాడు, ఏడుస్తాడు విదురు చేతులు పట్టుకుని. విదురుడు చల్, నేను అసలు ఈ పదవి మంత్రి పదవి కూడా వదిలేసాను పోమంటే, తమ్ముడా తమ్ముడా అట్లా చెయ్యకు అని ఏడుస్తాడు. అది ధృతరాష్ట్రుడు. కాబట్టి ఆ సంతానం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి కూడాను సంతానం కోసం యోగ్యతగా ఎలాంటి సమయంలో సాధించాలంటే మనసులు చాలా స్వచ్ఛంగా, కామపు బుసలు కాదు, వంశాభివృద్ధి యొక్క అది ప్రధాన ధ్యేయంగా ప్రేమ నేపథ్యంలో కామాన్ని అనుభవించమని భోగించమని చెప్తుంది శాస్త్రం. ఎక్కడ అర్థమవుతుంది? నిరంతరం పోర్ను చూసేటువంటి సొసైటీకి, చోనిస్తున్నటువంటి ప్రభుత్వాలకి. సరే, ఈ ఇతడు వెళ్ళిపోగానే ఈ మాటలన్నీ శకునికి ఎంత చెవులకి ఉంటాయో అందరూ విభ్రమంగా షాక్గా చూస్తూ ఉంటే పాండు త్వరగా స్పృహలోకి వస్తాడు. వెంటనే జ్యేష్ఠభ్రాత ఆగండి, జ్యేష్ఠభ్రాత ఆగండి అంటూ వెనక్కే పిలుస్తూ వెళ్తుండగా ధృతరాష్ట్రుడు వెళ్ళిపోతాడు. గాంధారి సుఖదాన్ని నాథుడి దగ్గరికి తన్ని తీసుకెళ్ళమంటుంది. రాజమాత విదురుడికి తన నిరసనని చూపిస్తూ ఉంటుంది. ఆ ఇతడంటాడు, దృష్టి అన్నది రాజు యొక్క ప్రథమ ఆయుధం. ఎవరి కనురెప్ప కదలికల్లో ఏ కుట్ర దాగి ఉందో రాజు పసిగట్టాలి. మరొకరి నుండి తెలుసు కనుక్కుంటే సాంద్రత తెలియదు. కాబట్టి అప్పుడే తన రాజ్యంలోనే ఉన్న శత్రువుని కనుగొనగలడు. కాబట్టి రాజు ప్రజల్ని డైరెక్ట్ గా కలిసినప్పుడు వాళ్ళ బాధలు కేవలం వింటే, చెవులతో మాత్రమే వింటే, కళ్ళతో చూడలేకపోతే అవతలవాడు నటిస్తున్నాడో, బాధలు దొంగ ఏడుస్తున్నాడో, నిజంగా బాధలు ఉన్నాడో సరిగ్గా అర్థం చేసుకోలేడు అని అంటే రాజమాత అసిస్టెంట్స్ ఉన్నారు కదా అని అంటుంది. వాళ్ళంతా రాజుకి అనుచరులు, వెనుక ఉండాలి. రాజు అశక్తుడైతే వీళ్ళంతా తెలివి ఎరతారు.
అంటాడు. శకుని తీవ్రంగా చూస్తూ ఉంటాడు, తన భవిష్య మార్గాన్ని చూస్తున్నాడా అన్నాడుగా. ఎందుకంటే ధృతరాష్ట్రుడు ఎప్పటికీ శకుని ఎత్తుగడలని కనిపెట్టలేడు. తన కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేసుకున్నాడు. ఎందుకంటే కళ్ళు లేవు. కళ్ళు ఉండుంటే శకుని ఏమిటో పసిగట్టగలిగి ఉండేవాడు. కాబట్టి క్రమంగా మొదట వ్యతిరేకించిన క్రమంగా శకునికి లోబడిపోతాడు. అలాగే అతడి జీవితాన్ని కూడా శకుని మాటలు విని శకుని ఎత్తుగడల్ని కనిపెట్టలేక జీవితాన్ని, తన కుటుంబాన్ని, చివరికి హస్తినాపురాన్ని కూడా అశాంతి అధర్మాల పాలు చేసి చివరికి సర్వనాశనం పాలు చేసుకున్నాడు. ఇక ఈ ధృతరాష్ట్రుడు తన మందిరానికి వెళ్తూ దీపస్తంభాలన్నింటినీ తోస్తూ, దీపాలుంటాయని తెలుసు, తెరలు తగలబడిపోతూ ఉన్నాయి, స్పర్శ అతనికి ఎక్కువ ఉంది. అయినా సరే రాజమందిరం తగలబడినా సరే తన కోపం అంతటిది. ఇలా మంటల పాలు చేస్తూ బుసలు కొట్టే పాముల వెంటబడి బ్రతిమలాడుతున్న పాండుని తిరస్కరిస్తూ, విదురుణ్ణి నిందిస్తూ, పాండు అన్నని సముదాయిస్తూ, అది అతని అభిప్రాయం కావచ్చు, మంత్రి కర్తవ్యం కావచ్చు, మన వాదన మనం చెప్పుకోవచ్చు కదా అంటే, అడుక్కోమంటావా నన్ను బాబు, నన్ను సామ్రాట్యం చేయమని, నా ఆజ్ఞలు పాటించవలసిన వాళ్ళు వాళ్ళందరి దగ్గర నేను చెయ్యి చాచి బిచ్చమెత్తుకోవాలా, నాకు పదవి ఇవ్వమని అని అంటూ ఎంత తీవ్రమైన బాకులు విసురుతాడో. నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు కుట్రలో భాగస్థుడివి, విదురుడితో కుమ్మక్కయ్యి కాబట్టే ముందే మాత్రం హెచ్చరిక లేకుండా చేసేసి ఇప్పుడు నంగనాచిలా వచ్చి నన్ను ఓదార్చని వచ్చావు అంటాడు. పాండుకి ఇది అలవాటే అయిన హృదయాన్ని కత్తితో కెలికి చీలిక పేలికినట్టు ఎంత వ్యధ అతడి అభినయంలో ఉంటుంది. అక్కడ ఇక అటువైపు సభలో విదురుని విదురుడు రాజలక్షణాలు వివరిస్తుంటే శకుని విదురుణ్ణి ఆ లక్షణాలు తమకే కదా, అంటే మీరే రాబోయే కాబోయే సామ్రాట్ అని అంటాడు. భీష్ముడు అడ్డుపోతే రాజమాత చేతి సైగతో భీష్ముడిని ఆపి విదురుని శకునికి సమాధానం చెప్పు అంటుంది. ఇదిగో ఇక్కడ శకుని బలపడ్డాడు. అయోగ్యురాలైనటువంటి రాజమాత మొత్తం వంశాన్ని, మొత్తం ఆ రాజ్యాన్ని, ఆ రాజ ప్రజల యొక్క శ్రేయస్సుని మంటగలిపి పారేసింది. శకునికి సమాధానం చెప్పు అంటే విదురుడు ఎంత దుఃఖపడతాడంటే అస్సలు ఇక్కడ రాజమాతని రక్షించలేమనిపిస్తుంది. అలా శకునికి సపోర్ట్ ఇచ్చినందుకే తర్వాత శకుని దుర్యోధనుల చేతిలో బెస్తాని నువ్వు చేపలు పట్టుకునేదానివి, అందుకే బెస్త వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అంటూ ఆమె కులాన్ని కూడా ఎత్తి, ఆమె సాంఘిక స్థాయిని ఎత్తి చివరికి ఆశ్రమానికి పారిపోతుంది. ఇది కాబట్టి ఆదిలోనే, అందుకే శ్రీకృష్ణుడు భీష్ముడు కూడా ఈ యుద్ధానికి ఒక కారణం అని అనేది అందుకే. కాబట్టి ఈవిడ సమాధానం చెప్పు శకునికి అంటే ఆ నిందకి విదురుడు విలవిల్లాడిపోతూ దుఃఖంతో ఎంత చక్కని పోలిక చెప్తాడంటే, ముళ్ళ యొక్క కర్తవ్యం చెట్టుకి రక్షణ మాత్రమే, పువ్వుల స్థానం పట్ల కోరిక ఉండదు, ఆ శక్తి ఉండదు. దేవుడికి పుష్పాలే అర్పించబడతాయని నాకు తెలుసు, కానీ నేను కంటక న్యాయాన్నే పాటిస్తాను. ఎప్పుడు ఈ రాజు రాజ్యం యొక్క శ్రేయస్సుకై నిలబడతాను, అంతే తప్ప పదవి నేను కోరను. రాజపదవి నాకు అక్కర్లేదు, దాన్ని రక్షించే కంటక మాత్రంగానే ఉంటాను. పువ్వులా ఉండి నేను సింహాసనం ఎక్కాలని నేను కోరుకోవట్లేదు అని అంటాడు. ఎంత ధీరోదత్తంగా కనిపిస్తాడో విదురుడు. తను ఆ అవమానాన్ని గద్గదంగా అని సహిస్తూ తనను తాను డిఫెండ్ చేసుకుంటూ ఆయన వివరించడం నిజంగా అతడి పట్ల ఎంత గౌరవం కలుగుతుందంటే, ఇలాంటి వారి నీడనుంటే సుఖంగా సురక్షితంగా బ్రతకొచ్చనే భరోసా కలుగుతుంది మనకి. చివరికి భీష్ముడు రాజమాతకి ఇంకేటట్లుగా నిశ్చయ స్వరంతో విదురుడి భావం పట్ల తనకి సందేహం లేదని, అతని ధర్మ నిరతి, ధర్మ గ్రంథాల పట్ల అతనికి ఉన్న పట్టుని, దాని పట్ల తమకి నమ్మకం ఉందని ప్రకటిస్తే అప్పుడు ఇక రాజమాత లాంఛనంగా అంగీకరిస్తూ, నువ్వు సత్యం చెప్పావు గంగాపుత్ర, మరి ఈ సింహాసనం శూన్యంగా ఉండకూడదు ఉండకూడదు కదా, ఇప్పుడేమిటి ప్రత్యామ్నాయం అంటే విదురుడు పాండుని ప్రపోజ్ చేస్తాడు. అప్పుడే సభలోకి వచ్చిన పాండు వ్యధతో తన అనంగీకారాన్ని తల అడ్డంగా ఊపుతూ ఎంతో వ్యధ చెందిన హృదయంతో ఆ సింహాసనం వద్దు, ఆ నిందలు వద్దు, ఆ సమస్యలు వద్దు, ఏదో సేనాపతి ఆర్డర్ చేస్తే తను చేస్తాడు, లేదు మరొకరు ఆర్డర్ చేస్తే తను చేస్తాడు, అంతేగాని తనకి ఆ పదవి వద్దు. మరోసారి ఎంత స్పష్టంగా కనిపిస్తుందంటే పదవి పట్ల ఎవరు నిర్మోహం కలిగి ఉంటారో, ఎవరు త్యాగభావంతో ఉంటారో వాళ్ళనే పదవులు ఆ పదవులు వాళ్ళని వరిస్తాయి. చరిత్రలో చాలాసార్లు చూసుకోండి, పురాణాల్లో చూసుకోండి, ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పురాణాలు కాదు, ఇతిహాసాలు. కాబట్టి కానీ పదవుల పట్ల ఎవరికి మోహం ఉంటుందో, అత్యాశ ఉంటుందో వాళ్ళు సమాజానికి కీడు. అలాంటి వాళ్ళు కుట్రదారుల చేతిలో పావులవుతారు. కాబట్టే ఆ పదవుల పట్ల మోజులేని విదురుడు, భీష్ముడు, ధర్మరాజు, పాండు ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి మేలు. ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు పదవుల పట్ల చాలా కోరిక ఉన్న వాళ్ళు శకుని లాంటి కుట్రదారుల చేతుల్లో పావులైపోతారు.
అంతా విదురుడు పాండుల యొక్క ఉమ్మడి కుట్ర ధృతరాష్ట్రుడు దాన్నే బలపరుస్తాడు. శకుని అసత్యవాదులు తమ చుట్టూ ఉన్న అందరినీ అబద్ధాల కోర్లుగానే చూసినట్లు కుట్రదారులు అంతే. తమ చుట్టూ ఉన్న వారందరూ కుట్రదారులేనని, ఇప్పుడు కాకుండా ఏ క్షణమైనా తమ మీద కుట్రలు చేయగలరని అనుకుంటారు. ఎందుకంటే తమలో ఉన్నదే కదా, చుట్టూ చూస్తారు. అబద్ధాలు ఆడేవాడు తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ అబద్ధాలు ఆడేవాళ్లే అనుకుంటారు. అలాగే కుట్రలు చేసేవాడు తన చుట్టూ ఉన్న అందరూ కుట్రలు చేసేవాళ్ళు అనుకుంటాడు. కాబట్టి ఫలితం అశాంతి, భయము, ఘర్షణాత్మకమైన బ్రతుకు. దాన్ని తనివి తీరా జీవితంలో వృద్ధుడయ్యే వరకు అనుభవించాడు ధృతరాష్ట్రుడు. దాన్నే రాజమాత కూడా ధృతరాష్ట్రుడు లెవెల్లో కాకపోయినా దాన్ని కొంచెం ధీటుగానే అనుభవించింది. ఎందుకంటే ఈవిడ అధికార దాహం ఎంతంటే పాండు రాజయ్యాక కూడా పాండు యొక్క తల్లి అంబాలి రాజమాత కాదు, చెలాయించేది ఈవిడే. ఆవిడ మహా అయితే లాంఛనంగా రాజమాత, సాయింపు మాత్రం ఈవిడదే. దాన్ని తదుపరి ఎపిసోడ్లో, ఎనిమిదో ఎపిసోడ్లో మనం విచారణ చేద్దాం. ఇప్పటికీ ఇది మీకు నచ్చితే పది మందికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను, ప్రచారించాల్సిందిగా కోరుతున్నాను. విశ్లేషించుకుని మీకు ఇది బాగానే ఉంది అనిపిస్తే మీ పరిశీలన మాట పదును పరుచుకుని విశ్లేషణని నలుగురికి పంచమని అర్థిస్తూ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.